ట్రంప్ సుంకాలకు ముందు, సుంకాలకు తర్వాత అన్నట్లుగా భారత్ రష్యా బంధం మరింత స్ట్రాంగ్ అవుతోంది. వ్యాపారాల నుంచి వాణిజ్యం, సహకారం వరకు అన్ని రంగాల్లోనూ రెండు దేశాల మధ్య సమన్వయం పెరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పుతిన్ రాకతో రెండు దేశాలు ఇచ్చే సందేశం ఏంటి? పుతిన్ రాకకు కొద్ది రోజుల ముందు భారత్కు రష్యా ఇచ్చిన బంపర్ ఆఫర్ ఏంటి?
పుతిన్ రాకకు ముందే రష్యా బంపర్ ఆఫర్. భారత్కు బంపర్ గిఫ్ట్ అందించిన రష్యా. ఎయిర్ ఫోర్స్ స్వరూపాన్నే మార్చే ప్రతిపాదన. పుతిన్ రాకతో ప్రపంచానికి ఇచ్చే సందేశమేంటి? భారత్ను టార్గెట్ చేసే దేశాలు సైలెంట్ కావాల్సిందేనా? పుతిన్ పర్యటనలో భాగంగా రష్యాలో కీలక రంగాల్లో 70,000 మంది భారతీయ కార్మికులను నియమించుకునే దిశగా ఒప్పందం కుదరబోతోంది. ఇంజనీరింగ్, నిర్మాణం, టెక్స్టైల్ రంగాల్లో నిపుణుల కొరతతో సతమతమవుతున్న రష్యా ఈ దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది. పుతిన్ పర్యటనలో 70,000 మంది భారతీయ కార్మికులను నియమించుకునేందుకు ఉద్దేశించిన కీలక కార్మికుల మార్పిడి ఒప్పందాన్ని కుదుర్చుకునే అవకాశం ఉంది. ఈ ఒప్పందాన్ని ప్రకటించడం ద్వారా భారత్ రష్యా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ఆర్థిక, సామాజిక అంశాలకు కూడా విస్తరించాలని రెండు దేశాలు భావిస్తున్నాయి. దౌత్యపరమైన ఈ కీలక అడుగు రెండు మిత్రదేశాల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. అయితే ఇది భారత్ రష్యాకు మాత్రమే పరిమితం కాదు. రెండు దేశాల మధ్య బంధం ఎంత స్ట్రాంగ్ అనేది అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలకు ఓ సందేశంగా మారే ఛాన్స్ ఉంది. కార్మికుల విషయంలోనే కాదు, రక్షణ రంగంలోనూ రష్యా కీలక ముందడుగు వేసింది. పుతిన్ పర్యటనకు కొన్ని రోజుల ముందు భారత్కు బంపర్ ఆఫర్ ఇచ్చింది. మాస్కో 5వ తరం స్టెల్త్ ఫైటర్ జెట్ అయిన Su-57ను భారత్కు ఇవ్వడానికి సిద్ధమని ప్రకటించింది. దీనికి సంబంధించి రెండు దేశాల మధ్య ఎలాంటి షరతులు లేకుండా సాంకేతిక మార్పిడి చేసేందుకు సిద్ధమని రష్యన్ కంపెనీ రోస్టెక్ CEO ప్రకటించారు కూడా. రష్యన్ Su-57 జెట్లను అమెరికా F-35 జెట్లకు పోటీగా భావిస్తారు. ప్రస్తుతం ప్రపంచంలో 5th generation stealth fighter technology కేవలం రష్యా, అమెరికా, చైనా దగ్గర మాత్రమే ఉంది. ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించాక యుఎస్ F-35 జెట్లను భారత్కు విక్రయించేందుకు ప్రయత్నించాడు. అయితే ఇప్పుడు రష్యా కంపెనీ చేసిన ప్రకటన సంచలనంగా మారింది. Single engine stealth fighter aircraft అయిన సుఖోయ్ 75 చెక్మెట్ను కూడా భారత్కు ఆఫర్ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. పుతిన్ పర్యటనలోనే S-57 జెట్ల ఒప్పందం కుదరనుంది. పూర్తి స్థాయి సాంకేతికత బదిలీతో పాటు ఇండియాలోనే ఆ జెట్లను తయారు చేసేందుకు రష్యా ముందుకు వచ్చింది. ప్రస్తుతం మన ఎయిర్ ఫోర్స్ Su-30 MKIని వినియోగిస్తోంది.
Su-57 లాంటి అధునాతన స్టెల్త్ ఫైటర్ ఉత్పత్తి దేశీయ రక్షణ రంగానికి సాంకేతిక నూతన అధ్యాయంగా నిలవడం ఖాయం. ఇదంతా ఎలా ఉన్నా అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలు నిరాకరిస్తున్న కీలక టెక్నాలజీని రష్యా ఆఫర్ చేయడం ఇప్పుడు కీలకంగా మారింది. ఇది భారత్ రష్యా బంధానికి ప్రతీకగా నిలుస్తోంది. ఇది మేము, ఇదే మేము అని వరుస ఒప్పందాలు, రష్యా చేస్తున్న ఆఫర్లు అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలకు ఒక రకంగా భారత్ రష్యా కలిసి సందేశం ఇచ్చినట్లే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపడం అనేది ట్రంప్కు పరువు సమస్యగా మారింది. రెండోసారి బాధ్యతలు అందుకున్న క్షణం నుంచి ఈ వార్ ఆపేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. అయితే అవేవీ సక్సెస్ కాలేదు. దీంతో రష్యాను దారిలోకి తెచ్చుకునేందుకు మాస్కో మిత్ర దేశాలను టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. అలా భారత్ మీద సుంకాల మోత మోగించారు. అయితే ఎవరు ఎన్ని ఒత్తిళ్లు తెచ్చినా రష్యాతో బంధాన్ని బ్రేక్ చేసుకునేదే లేదు అని చెప్పడమే కాదు, మరింత స్ట్రాంగ్ చేసుకునేందుకు రెడీ అన్నట్లుగా పుతిన్ పర్యటన ఓ మెసేజ్ ఇచ్చే ఛాన్స్ ఉంది. పాశ్చాత్య ఒత్తిడికి లొంగకుండా స్వతంత్ర విదేశాంగ నీతిని అమలు చేసే భారత్ రష్యాతో దీర్ఘకాలిక మిత్రుత్వాన్ని కాపాడుకునే దేశంగా ఈ టూరు చెప్పడం ఖాయం. ఇది గ్లోబల్ పవర్ డైనమిక్స్ లో మార్పును సూచిస్తూ అభివృద్ధి దేశాలకు ప్రేరణగా నిలుస్తుంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు.